జై నిజ గురుభ్యో నమ. బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులగు శ్రీ యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి చరణారవిందములకు, శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పద పంకజములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు మనం శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక శ్రీమత్ పరశురామ నరసింహదాసకృతమైనటువంటిది. దాని యొక్క భావార్థ ప్రకాశిక శ్రీ వేదాతీత తీరందాసు ఆంజనేయులు గారు కూర్పు కావించినటువంటిది. ప్రారంభం చేసుకుంటూ గురుదేవుని ప్రార్థించుకుంటూ, గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహిత. గురో కృపా ప్రసాదేన బ్రహ్మ విష్ణు మహేశ్వరా సామర్థ్యమభజన్ సర్వే సృష్టి స్థిత్యంత కర్మణి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురును దీర్ఘకాలము సద్గురు పరమాత్మను గూర్చి తపస్సు చేసిరి. అందుచే శ్రీ గురు పరమాత్మ యొక్క అనుగ్రహముచే త్రిమూర్తులు సృష్టి స్థితి ప్రళయాదులు చేయు శక్తి గలవారైరి. మంత్రరాజమిదం దేవి గురురిత్యక్షరద్వయం స్మృతి వేద పురాణాం సారమేవ న సంశయ.
వేదములకు మంత్రములకును ప్రణవమెట్లు ప్రధానము, అట్లే గురు అను రెండక్షరములు గల మంత్రము సకల మంత్రములలో శ్రేష్టము గురుమంత్రమే. స్మృతి వేద పురాణ సారము. యస్య శ్రవణ మాత్రేణ దేహి దుఃఖాద్విముచ్యతే మార్గేణ మునయ సర్వజ్ఞత్వం ప్రపేదిరే. ఏ గురుస్వరూపమును శ్రవణము చేసినంత మాత్రము చేతనే సమస్త ప్రాణులు దుఃఖము నుండి విముక్తిని బడయుచున్నావు. ఏ మార్గము చేత మునులు సర్వజ్ఞత్వమును బడసిరు, జీవుడును బ్రహ్మత్వమునందుచున్నాడు. దుర్లభం త్రిషు లోకేషు తచ్ఛృణుష్య వదామ్యహం. గురుబ్రహ్మ వినా నాణ్యం సత్యం సత్యం పరననే. శ్రీ గురుదేవుడను బ్రహ్మమే పరబ్రహ్మము. అట్టి శ్రీ గురు పరబ్రహ్మమును వదలి మరి ఒక పదార్థము లేదు. అంతయు నా గురు పరబ్రహ్మ రూపమే. ఇది ఏ సత్యము పరమసత్యము. సర్వశ్రుతి శిరోరత్న సర్వశ్రుతి శిరోరత్న విరాజిత పదాంబుజం వేదాంతార్థ ప్రవక్తారం తస్మాసం పూజయేద్గురుం. శ్రీ గురుదేవుని పాదకమలములు సకల వేద సారములకు ఉపనిషత్తులను రత్నములచే నలంకరింపబడి ప్రకాశించుచున్నవి. శ్రీ గురుబ్రహ్మము సకలోపనిష సార ముముక్ష జనులకు సర్వ వేదాంతార్థములను విశదపరచువాడు. అట్టి విజ్ఞాన బోధకుడగు శ్రీ సద్గురుమూర్తిని సర్వదా ఉపాసించవలెను. యత పరమ కైవల్యం గురుమార్గేణ వైభవేత్ గురుభక్తిరత కార్యా సర్వదా మోక్షకాంక్షిభిః. ముక్తి మూల కారణముకు శ్రీ గురుదేవుని అందరి అనన్య భక్తి చేత లభించుచున్నది. కావున శ్రీ గురుదేవుని ఎడ పరమ భక్తి కలిగి తత్వ విచారణను చేయుచుండి నా పరమ కైవల్యము లభించును. మోక్షము పడయువారు శ్రీ గురుదేవుని పరమ దైవమని నమ్మి సర్వదా సేవించవలయును. నిత్యయుక్తాశ్రయ సర్వ వేద కృత్సర్వ వేద కృత్ స్వపరజ్ఞాన దాతా చ తం వందే గురుమీశ్వరం.
నిత్యము పరబ్రహ్మైక్య యోగమునందున్నవాడును, సమస్త వేదార్థములు వివరించి అఖండ జ్ఞాన స్వరూపమును బోధించువాడును, కట్ట కడపట జీవ బ్రహ్మైక్య జ్ఞానమును కూడా సులభముగా ఉపదేశించువాడునగు సాక్షాదీశ్వరుడైన శ్రీ గురుదేవుని నమస్కరించుచున్నాను. సర్వం సఫలం కర్మ గురు దీక్షా ప్రభావత గురులాభా సర్వలాభో గురుహీనస్తు బాలిశ. గురువరుని ద్వారా తత్వజ్ఞాన దీక్ష పొందినందుచే తన పురాకృత పుణ్యకర్మల యొక్కయు ఇప్పుడు చేయబడుచున్న గురు శుశ్రాదులు గురు శుశ్రూషాదులు తపో ధ్యానాదులు వీని యొక్కయు ముఖ్య ప్రయోజనము లబ్ధమాయను. దేహములో నాత్మయే ప్రయోజనము. అట్టి శ్రీ గురుదేవుని లాభము వలన సర్వములు కలుగుచున్నవి. శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపము యొక్క సాక్షాత్ పొందదగినది పొందబడెను, తెలియదగినది తెలియబడును. గురు పరంపర ధ్యానం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్య. అచల పరిపూర్ణ సిద్ధాంతం బ్రహ్మ విద్యోపదేశికం శ్రీమన్నారాయణం సూర్యం సద్గురుభ్యో నమ. శ్రీయాజ్ఞవల్క్యం చ జనకం సుఖ సాందీపమీశ్వరం కృష్ణం అర్జున సంయుక్తం ఉద్ధవం చ నమో నమ. అంబికా శివయోగీశం వేమన యోగి సద్గురుం నిరంజనం వెంకయార్యం తిరువెంగళ గురుం భజే. శ్రీధర స్వామి యోగీంద్రం శివరామాఖ్య దీక్షితం కంబలూరి అప్ప బ్రహ్మం సద్గురుభ్యో నమ. పరశురామ నరసింహ యోగినం పరమశాంతరసపూర భోగినం పరతరాత్మ సువిచార కామినం పరమ అచల దేశికం భజే. పరశురామ సీతారామ భాగవత కృష్ణ యోగిష్య ఫీలుకాన లక్ష్మణార్య సద్గురుభ్యో నమ. శ్రీ బృహద్వాసిష్ట సిద్ధాంతం పూర్ణబోధోపదేశికం వెంకటేశ్వర యోగీంద్ర సద్గురుభ్యో నమ. పరిపూర్ణ భావ సిద్ధాంతం సన్మార్గం చ ప్రవర్తనం శ్రీ నిత్యానంద కుండోజు సీతయార్య గురుం భజే.
శ్రీ ఉప్పలంచి రామయార్య జఠరజనితం శ్రీ కొండోజు సీతయార్య చరణ సేవితం శ్రీ పల్లెల కోటి లింగార్య అనుభవగ్రోలితం శ్రీ ఉప్పలంచి కృష్ణమూర్తి గురుంభజే. అనుభవానంద రాజయోగీంద్రం రాజచంద్రం గురుంభజే. జనన మరణ రాహిత్యం జగదాతీతం జగద్గురు నిరంజనం నిష్కళం పూర్ణం నిర్గుణాత్మ నిదర్శనం నిర్మలానంద యోగీంద్రం నిజ గురు బోధోపదేశికం. జై సద్గురు.